Hi, welcome to YoYo T V Cine Talkies. Garuda Express, an international courier service. ఎప్పుడెప్పుడు అని ఎదురు చూసే బాహుబలి సీక్వెల్ టెన్షన్ ఇప్పటి నుండే ప్రేక్షకుల్లో ఉత్కంఠ రేపుతుంది. నిజంగా ఈ సినిమా దాహాన్ని తీర్చే మరే మూవీ ఏదైనా ఉందా అంటే ఈ గ్యాప్లో లేవనే చెప్పాలి. అందుకే బాహుబలి ఏప్రిల్ ఇరవై ఎనిమిది కంటే ముందే ఆ లోటు తీర్చేందుకు రిలీజ్ అయితే ఆ కిక్కే వేరు కదా. అందుకే ఇరవై రోజుల ముందే బాహుబలి రిలీజ్కి ప్లాన్ చేశారట. అదెక్కడో చూద్దామా? ఈ స్టోరీలో తెలుసుకోండి. అదేంటి ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన కదా Baahubali the conclusion release date ఇచ్చారు అనే కన్ఫ్యూజన్ ఏమీ అవసరం లేదు. బాహుబలి టూ రిలీజ్ ఖచ్చితంగా ఏప్రిల్ ఇరవై ఎనిమిదినే. కాకపోతే ఏప్రిల్ ఏడున బాహుబలి మొదటి భాగం మళ్లీ రిలీజ్ అవుతుందంతే. అయితే ఇదేమి తెలుగు వెర్షన్ రిలీజ్ కాదు, హిందీ బాహుబలి the beginning ను. ఆ వెర్షన్ ను నిర్మాత కరణ్ జోహర్ మరోసారి విడుదల చేస్తున్నాడు. ఏప్రిల్ ఏడున ఈ చిత్రాన్ని మరోసారి విడుదల చేస్తున్నట్లు అధికారికంగా ప్రకటించడమే కాదు, దీనికి సంబంధించిన పోస్టర్లను కూడా ఇప్పటికే వదిలేశారు. బాహుబలి రిలీజ్ అంటూ వేసిన పోస్టర్లు ఇప్పటికే హంగామా చేసేస్తున్నాయి. మరో మూడు వారాల్లో బాహుబలి రెండో పార్ట్ విడుదలవుతుండటంతో దేశమంతా ఇప్పటికే బాహుబలి ఫీవర్ అలముకుంది. సినిమాపై ఆసక్తి అమాంతం పెరిగిపోతుంది. దీన్ని క్యాష్ చేసుకునేందుకు ప్రయత్నిస్తున్న కరణ్ జోహార్ కరెక్ట్ గా టైం చూసి బాహుబలి పార్ట్ వన్ ను జనాలపై వదులుతున్నాడు. ఒకవైపు రెండో భాగానికి కావలసినంత ప్రచారం వస్తుంది, మరోవైపు ఇప్పుడు రాబోయే వసూళ్లు అదనంగా జేబులో వేసుకునే అవకాశం ఉంటుంది. ప్రొడ్యూసర్ గా కరణ్ జోహార్ తెలివితేటలు ఏంటో తెలిసేందుకు ఈ ఒక్క ఇన్సిడెంట్ సరిపోతుంది.
హాయ్ యోయో వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసేటప్పుడు అక్కడ ఉండే గంట సింబల్ను ప్రెస్ చేయడం మర్చిపోవద్దు.